హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. This is Aaru's kitchen. Welcome to the channel world famous kitchen food. ఈరోజు మనం గోరుచిక్కుడుకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మీరు రెగ్యులర్గా గోరుచిక్కుడుకాయనైతే చాలాసార్లు ఇంట్లో ప్రిపేర్ చేసే ఉంటారు, కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎందుకంటే చాలా బాగుంటుంది కాబట్టి. ఇక మనం గోరుచిక్కుడుకాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. దీనికోసం ముందుగా పావు కేజీ వరకు అయితే నేను గోరుచిక్కుడుకాయనైతే తీసుకున్నాను. ఇలా మీరు కూడా తీసుకొని చక్కగా కడిగి వాష్ చేసుకోండి. ఇలా చక్కగా వాష్ చేసుకున్న తర్వాత మీరు వేరొక బౌల్లో అయితే దీనిని తీసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసి చక్కగా ఉడికించుకోండి. అలా మనకు ఒక పొంగు వచ్చిన తర్వాత సాల్ట్ అనేది వేసుకోండి. మనకు ఈ గోరుచిక్కుడుకాయ వాటర్ రెండు ఉన్నాయి కాబట్టి మనకు కాస్త ఎక్కువగా సాల్ట్ అనేది పడుతుంది. ఒక మధ్య మధ్యలో చూసుకుంటూ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. సరిపోలేదంటే మళ్ళీ ఒకసారి వేసుకోండి. ఇక మనం దీనికోసం ఒక చిన్న గిన్నెలో అయితే కొబ్బరికాయని తీసుకున్నానండి. ఇది ఎండు కొబ్బరి, 2-3 చెక్కలు, ఇలా దాల్చిన చెక్క, లవంగాలు తీసుకుని చక్కగా మిక్సీలో వేసుకోవాలి. అదే కొలతతో కప్పు నిండా ఉల్లిపాయ ముక్కలు అయితే చాలా చిన్నగా తరిగి పెట్టుకున్నాను, మీరు కూడా తీసుకోండి. ఇక వేరొక బౌల్ తీసుకుని అందులో ఆయిల్ని యాడ్ చేసి ఆవాలు, జీలకర్రని యాడ్ చేసిన తర్వాత మీరు తీసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలన్నింటినీ వేసి చక్కగా కలుపుకోండి. మనకు ఉల్లిపాయలన్నింటినీ చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అలా వచ్చాక మనం తీసుకున్నటువంటి ఎండు కొబ్బరి పొడి ఉంది కదండి, దానిని కూడా ఇందులోని వేసేయాలి. మనం ఈ ఎండు కొబ్బరిని తాలింపులో వేస్తున్నాం కాబట్టి చాలా చక్కగా మనకు ఫ్రై అయ్యి పచ్చివాసన అనేది ఏది లేకుండా చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా వేసాక ఇందులో కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకోండి. మనం ఇలా ఎండు కొబ్బరి పొడిని వేసాక చాలా ఎక్కువసేపు అంటే ఫ్రై చేయొద్దండి. మినిమం 1 or 2 minutes పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. మరి ఇలా ఫ్రై చేసే ముందు మనం హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఎండు కొబ్బరి వేసాం కాబట్టి అడుగంటిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు ఉంచిన తర్వాత ఇందులో మనం టమాటోస్ని వేసుకోండి. చాలా పుల్లగా ఉండేటువంటి టమాటోస్ని వేసుకోండి. కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇలా మనం టమాటోస్ని వేసుకొని చక్కగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మనకు ఒక 1 మినిట్ పాటు అలా వదిలేస్తే సరిపోతుంది. మరి మనకు టమాటోస్ పూర్తిగా ఉడకాల్సిన అవసరం ఏమీ లేదండి. అలా వేశాక మనం ముందుగా ఉడికించుకున్నటువంటి గోరుచిక్కుడుకాయలన్నింటినీ మనం ఇందులో వేసి పూర్తిగా ఈ మసాలా అనేది గోరుచిక్కుడుకాయకు పట్టేలాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా మీరు చక్కగా కలుపుకోండి. ఇలా మీరు కలుపుకున్న తర్వాత మనకు మూత పెట్టేసి అలా వదిలేస్తే సరిపోతుంది. మనకు టమాటో ఇది చక్కగా మనకు ఫ్రై అవుతుందండి. మనం ఆల్రెడీ మనకు ఈ గోరుచిక్కుడుకాయ ఉడికిపోయింది కాబట్టి మళ్ళీ మళ్ళీ ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం ఏమీ లేదండి. అలా మనం మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు వదిలేసి మీడియం ఫ్లేమ్లో ఉంచితే గనక టమాటో కూడా చాలా చక్కగా ఉడికి ఈ గోరుచిక్కుడుకాయ అనేది మసాలా పట్టేసి చక్కగా ఫ్రై అవుతుంది. ఇక అలా మనం మూత తీసిన తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోండి. మనం ముందు వేసుకున్న సాల్ట్ అనేది సరిపోలేదంటే మళ్ళీ ఒకసారి సాల్ట్ని సరిచూసుకోండి. అలా సాల్ట్ని ఈ రెడ్ చిల్లీ పౌడర్ని రెండు కూడా యాడ్ చేసి చక్కగా కలుపుకోండి. ఇవి రెండు వేసాక మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి అలా వదిలేయాలి. మనం రెడ్ చిల్లీ పౌడర్ వేసాం కాబట్టి లో ఫ్లేమ్లోనే ఉంచి మనం మూత పెట్టేసేయాలి, లేదంటే అడుగంటిపోతుంది. ఇలా మనం ఒక 5 మినిట్స్ పాటు వదిలేసి తీసేస్తే కనుక మనకు కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదండి, చాలా బాగుంది. మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.